రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని శివనగర్లో చత్రపతి శివాజీ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రతిరోజు అన్నదానంతో పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఒక్కో రోజులో ఒక్కో పూజా కార్యక్రమం, కుంకుమార్చన, అన్నదానం, ప్రత్యేక అభిషేక పూజా కార్యక్రమాలు సైతం నిర్వహిస్తున్నామని, గత తొమ్మిది సంవత్సరాలుగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు తమ వార్డులో ఘనంగా నిర్వహించుకుంటున్నామని మండప నిర్వాహకులు మీడియాకు తెలిపారు. ప్రత్యేక పూజా కార్యక్రమాలతో స్వామివారు శోభాయమానంగా ప్రత్యేక అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారు. అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని లాల శ్రీనివాస్ మల్లీశ్వరి దంపతులు నిర్వహించగా భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించి సేవలు తరించారు. అందరిపై స్వామివారి కరుణా కటాక్షాలు ఉండాలని ప్రతిరోజు ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఈ నవరాత్రులు నిర్వహిస్తున్నామని మండప నిర్వాహకులు చెబుతున్నారు.
నా.
నాగేశ్ అన్న అడుగు. ఓకే. చింటూ స్వీట్ పెట్టు.
అయ్యో, అసలు పిల్లగానే మర్చిపోయారా? అవి కనబడతలేదు.
కొబ్బరి.
చత్రపతి శివాజీ యూత్ తరపున గత తొమ్మిది సంవత్సరాలుగా మేము వినాయక చవితి నవరాత్రులు ఉత్సవంగా ఘనంగా జరుపుకుంటున్నాము. ఇక్కడ అందరం కలిసికట్టుగానే ఉంటాము అన్నట్టు. ఇక్కడ ఇక్కడ అన్నదానము, కుంకుమ పూజ, నైవేద్యాలు అన్నీ,
అంటే ఏమేమి కార్యక్రమాలు నిర్వహిస్తారు ఇక్కడ?
దీపారాధన,
దీపారాధన ఘనంగా జరుపుకుంటాము.
గేమ్స్ గేమ్స్.
పిల్లలకి ఎంటర్టైన్మెంట్ కోసం గేమ్స్ కూడా నిర్వహిస్తాము. దీన్ని ఎంతో ఉత్సవంగా మేము జరుపుకుంటాము.
స్వామి.